హైదరాబాద్ సిటీలో 2023 నాడు 48 మర్డర్లు జరిగినాయి అధ్యక్ష. 2023లో 48 మర్డర్లు జరిగినాయి అధ్యక్ష. మీ దగ్గర హైదరాబాదు 6 నెలలకి జాన్ నుంచి జూన్ వరకు, జనవరి నుంచి జూన్ వరకు. అరే వినండి వినండి, లెక్క ఒట్టిగా ఏదో మీడియా మా చేతిలో ఉంది కదా అని చెప్పి అడ్డగోలు వార్తా కథనాలు రాపిచ్చేస్తే అది నిజమైపోద్దే. నేను అవి కూడా ఉదాహరణతో సహా చెప్తాను ఇప్పుడు అధ్యక్ష.
కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, డిస్టర్బ్ చేయకండి, డిస్టర్బ్ చేయకండి, డిస్టర్బ్ చేయకండి.
ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. దీనికి కావాల్సిన విధంగా బ్రహ్మాండమైన సెక్యూరిటీ ఉన్నాయి, ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక్కడ 123 crores ఇప్పటికే ఆడ బ్యాంకులో అటు ఇటు ఏమైనా ఇబ్బంది పడ్డాయంటే కూడా వాటిని రికవరీ చేయించి ఇచ్చాం. ఇక్కడ కావాల్సిన విధంగా సిటిజన్ సెంట్రిక్ పోలీసింగ్ ఇనిషియేటివ్స్ కూడా చేస్తున్నాం. Zero tolerance towards narcotics. ఇక్కడ కావాల్సిన విధంగా స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్తో ఉండేటువంటి disaster response and crisis management HYDRA. ఎవరు పొరపాటున ఇక్కడ చిన్న తప్పు చేసినా ఎంత పెద్దవాళ్ళైనా సరే ఈ హైడ్రా చూస్తూ ఊరుకోదు, ఎమ్మటే ఇట్లా పట్టుకొని తీసుకొని వచ్చేస్తుంది అధ్యక్ష. ఎమ్మటే ఈ అస్సలు ఎవరిని వదిలిపెట్టి హైడ్రా చూడండి అధ్యక్ష, మీరు అనుకుంటున్నారేమో భూముల్ని 2014 నుంచి ఈ రాష్ట్ర విభజన జరిగిన నుంచి మొన్న ఈ రాష్ట్రాన్ని తిరిగి మాకు అప్పచెప్పిన నాటి వరకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఎన్ని చెరువులు ఉన్నాయో, ఆ చెరువులు ఎన్ని కబ్జా అయినాయో 2014 నాటికి ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఈ మధ్యలో ఎడిపోయినాయి, ఇవన్నీ ఎవరు హస్తగతమైనవి, ఎక్కడ పోయినాయో వాటన్నిటితో సహా లెక్క తీస్తున్న మధ్య హైడ్రా వస్తుంది, లెక్క తీస్తుంది, భూములు ఎవడు ఆక్రమించిన వాడి సంగతి కూడా తెలుస్తుంది. చెరువులన్నింటినీ మళ్ళీ పునరుద్ధరిస్తాం, చెరువులన్నింటినీ పునరుద్ధరిస్తాం. ఎక్కడ చిన్న పొరపాటు జరిగిన అధ్యక్ష, పోలీస్, రెవెన్యూ, మున్సిపాలిటీ అందరు కలిసి ఒక కంబైన్డ్ ఎఫర్ట్తో ఈరోజు రేపొద్దున హైదరాబాద్ నగరాన్ని కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి ఈ హైడ్రాని తీసుకొని వస్తూ ఉన్నాం. మీరెవ్వరూ ఏం కంగారు పడ.